సార్ విన్నారు కదా సార్ వాళ్ళ వర్షన్, మీరేమంటారు?
ఇప్పుడు మేడం ఇక్కడ ఏంటంటే నాని, నవీన్ వీళ్ళిద్దరూ ఏంటంటే వీళ్ళిద్దరిది ఒకే సైకాలజీ. అంటే ఏంటంటే ఇతనేదో బాధపడిపోతున్నాడు, ఇంతకుముందు లవ్ స్టోరీలో అలా జరిగింది కాబట్టి ఆ బాధ ఇతనికి తెలుసు కాబట్టి ఇతను ఏంటంటే కనుక ఆ బాధను అతను అర్థం చేసుకుని, అతనేమో వచ్చి ఈ అమ్మాయిని దీపికను లవ్ చేశాడు కాబట్టి ఆ బాధను మర్చిపోలేక అతని బాధ ఏదో వచ్చి ఇతనికి చెప్పుకోవటంతో ఒక అమ్మాయిని మిస్ అవుతున్నటువంటి బాధ ఇతనికి చెప్పాడు. ఒక అమ్మాయి మిస్ అయినటువంటి బాధ ఇతనికి ఆల్రెడీ తెలిసి వీళ్ళిద్దరు బాధలు ఒకరికొకరు అర్థం చేసుకున్నారు. కానీ ఒక మగవాడు మగవాడు పడేటటువంటి ప్రేమలో పడే బాధను అర్థం చేసుకున్నారు. కానీ ఆల్రెడీ ఒక ఆడపిల్ల ఇందులో ఉంది అనేటటువంటి సబ్జెక్ట్ మర్చిపోయారు. అంటే ఇద్దరు కూడా ఒక టైప్ ఆఫ్ ప్రేమ పిచ్చోళ్ళు అని మనం అనలేం, కానీ ప్రేమ శాడిస్టులు అని అంటారు ఇలాంటి వాళ్ళు. అంటే ఇక్కడ ఏంటి, ఇతని బాధ అర్థమైంది, అతనికి ఇతని బాధ అర్థమైంది, పెళ్ళి అనేటటువంటి సబ్జెక్ట్ తీసి పక్కన పెట్టేశారు. తీసేసి పక్కన పెట్టేసి వీళ్ళు క్రైటీరియా ఏమైంది, పెళ్ళి ఎలాగో జరిగిపోయింది కదా, ఇప్పుడు కేవలం ఏంటంటే పెళ్ళి అనేటటువంటి దాంట్లో ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం ఏదైనా ఉందంటే కనుక అది శారీరకంగా కలవటమే. పోనీ శారీరకంగా కలిసిన తర్వాత అక్కడితో ఆగిపోయారా నాని? నిజమైనటువంటి ప్రేమ అయితే కనుక, నేను ఎందుకంటే కనుక నీ ప్రేమని డౌట్ఫుల్ ఫీల్ అవుతున్నాను. నిజంగా నీది ప్రేమ? ఆ అమ్మాయి నీకు అంతకుముందు గుడ్ బై చెప్పడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఈ అమ్మాయిలాగే నువ్వు ఎంతమంది అమ్మాయిలతో తిరిగేవు అనేటటువంటిది ఈరోజు బలపడుతుంది. నువ్వు బలపడుతుంది. నువ్వు అది కాదు మేడం నేనైతే మాత్రం పెర్ఫెక్ట్ అనేటటువంటి మాట అనకు. ఎందుకంటే 2 years పాటు మీరు లవ్ చేసుకున్న తర్వాత ఆ అమ్మాయికి కొన్ని ఆధారాలు దొరికినాయి, నువ్వు కరెక్ట్ వ్యక్తి కాదు అనుకుంటేనే నీ జీవితం నుంచి బయటకు వెళ్ళిపోయావు. అయితే ఏంటంటే నీకు నిన్ను ప్రేమించినటువంటి ఆడపిల్లని వేరే మగాడు పెళ్లి చేసుకోవటం, వాడితో పాటు పడుకోవటం అనేటటువంటి ఇది నువ్వు జీర్ణించుకోలేక వీడి యొక్క వీక్నెస్ని నువ్వు అడ్వాంటేజ్ తీసుకున్నావు. ఏది, నవీన్ యొక్క వీక్నెస్ని నువ్వు అడ్వాంటేజ్ తీసుకున్నావు. ఏంటి అంటే కనుక మీరిద్దరు కూడబలుక్కున్నారు. కూడబలుక్కునేటప్పటికి ఇతని జీవితంలో కూడా ఒక గతం ఉంది. అయితే కనుక తల్లిదండ్రులు చనిపోతారనేటటువంటి బాధతో అతను వచ్చి ఈ అమ్మాయిని చేసుకుంటున్నాడు అనేటటువంటి ఆలోచనని నువ్వు బ్రహ్మాస్త్రం కింద వాడుకుని మళ్ళీ నీ యొక్క ఏదైతే కనుక ఒక శాడిస్టిక్ సెక్షువల్ ఆనందం ఏదైతే ఉందో అది కాస్త దీపికతో కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట అప్పటి నుంచి. అయితే ఇక్కడ ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే నీ ఉద్దేశంలో ఎప్పుడు కూడా ఈ అమ్మాయికి ఒక బలమైనటువంటి స్థానం లేదు. నిజంగా స్థానం ఉండేటటువంటి వాడు అయితే కనుక ఆ అమ్మాయి గురించి పోరాడి ఉండేవాడివి, ఆ ప్రేమను నెగ్గించుకోవటానికి నువ్వు ప్రయత్నం చేసి ఉండేటటువంటివి, నీ మీద పడినటువంటి అబండాలన్నీ కూడా అబద్ధాలను నిరూపించుకుని ఉండేవాడివి, పెద్దల్ని ఎదిరించుకుని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉండేవాడు. అది ఏమీ చేయకుండా ఆ అమ్మాయి ఎప్పుడైతే నీకు గుడ్ బై చెప్పిందో సరే అని చెప్పి అక్కడికి ఆగిపోయి కరెక్ట్గా వాళ్ళు పెళ్ళి అయ్యేటప్పటికి అదేదో నీకు సెన్సేషనల్ న్యూస్, ఒక గొప్ప న్యూస్ తెలిసినట్టుగా, వినకూడనటువంటి న్యూస్ తెలిసినట్టుగా నువ్వేంటంటే తాగి పడుకుండిపోయావు. పోనీ అక్కడితో ఆగిందా అంటే కనుక తాగి పడుకునేవాడు ఎప్పుడు లేసావు, మళ్ళీ వాళ్ళు శోభనం రాత్రి రోజు లేసావు. ఇదంతా మేము నమ్మాలి. శోభనం రాత్రి కూడా నువ్వు తాగి పడుకుని పోవాలి కదా.
ఆ విషయం తెలిసిన తర్వాత తన దగ్గరికి వెళ్ళాలని చెప్పి తాగలేదు సార్.
సరే, ఏదైనా కూడా నువ్వు తాగేవా శోభనం రోజు అనేది పక్కన పెట్టేసి, ఒకడు నువ్వు నిజంగా నువ్వు ప్రేమించినటువంటి అమ్మాయి ఇష్టపూర్వకంగా తనకి నచ్చి నీతో కష్టంగా ఉండి వేరే వ్యక్తిని ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండేటటువంటి దానికి నువ్వేం చేయాలి? నిజమైనటువంటి ప్రేమికుడు, స్వచ్ఛమైన ప్రేమికుడు, నిజాయితీ అయినటువంటి మగాడైతే కనుక నువ్వేం చేయాలి అంటే కనుక నీ ప్రేమను అక్కడితో ఇంకా కట్ ఆఫ్ చేసేసి వాళ్ళిద్దరి జీవితం కొనసాగేటటువంటి విధంగా ఉండాలి. లేదా వీడితో గొడవ పెట్టుకుని, వీడితో కాలర్ కాలర్ పెట్టుకుని, అరే నువ్వు అమర ప్రేమికుడు అని నువ్వు అంటున్నావు కదా, ఇంతకుముందు నీ జీవితంలో డిస్టర్బ్ అయింది కదా, నీకు పెళ్ళైనప్పుడు నేను ఆ అమ్మాయిని అనుభవించడం అనేటటువంటిది కరెక్ట్ కాదు, నువ్వు మీ పెద్దలతో మాట్లాడు, కావాలంటే నేను వచ్చి మీ పెద్దలతో మాట్లాడతాను, కావాలంటే ఆ అమ్మాయి పెద్దలతో కూడా నేను వచ్చి ముందుకొచ్చి మాట్లాడతాను, మీరిద్దరు స్వచ్ఛంగానే విడాకులు తీసుకోండి, అప్పుడు మీ ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తాను, నన్ను నేను నిరూపించుకుంటాను, నేను దొంగ ప్రేమికుడిని కాదు మంచి ప్రేమికుడిని నేను నిరూపించుకుంటాను, నా గతంలో ఎటువంటి ఆడవాళ్ళు లేరు అని చెప్పి దీపికతో నేను నిరూపించుకుంటాను, నువ్వు వచ్చి మగాడు అయితే కనుక నువ్వు అలా వచ్చి నిరూపించుకుంటే నువ్వు అసలైనటువంటి ప్రేమికుడు, అసలైనటువంటి మగాడివి.
సార్ నేను ఆ విషయం చెప్పిన తర్వాతనే తను యాక్సెప్ట్ చేశాడు సార్.
అదే అతను యాక్సెప్ట్ చేయడానికి అతని యొక్క బలహీనతను నువ్వు వాడుకున్నావని నేను అంటున్నాను. అతను యాక్సెప్ట్ చేయటం అనేటటువంటిది ఎంత దరిద్రగొట్టు పని అనేది నేను తర్వాత చెప్తా. నువ్వు ఎందుకంటే స్టోరీ స్టార్ట్స్ ఫ్రమ్ you, నీ దగ్గర నుంచే మొదలైంది. వాడు తలుపు తీశాడు, వాడు డిప్రెషన్లో తలుపు తీశాడు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఆ అమ్మాయి వీడి మనసులోంచి పూర్తిగా పోలేదు, కేవలం తల్లిదండ్రులకు భయపడి ఈ పెళ్లి చేసుకున్నాడు అంతే నవీన్. ఇక్కడ ఏంటంటే పూర్తి స్థాయిలో ఆ అమ్మాయితో బాండింగ్ ఏర్పడలేదు, ఆ అమ్మాయికి ఒక బలవంతం పెళ్ళని మనం అనుకోవాలి. సో కాబట్టి ఏంటంటే నువ్వు అక్కడ ఉండేటటువంటి సిచ్యువేషన్ క్యాష్ చేసుకుని, అరే నేను ప్రేమించినటువంటి అమ్మాయితో నువ్వు పడుకోవటం ఏంటి, నేను పడుకుంటే బాగుంటుంది కదా అనేటప్పటికి అతను వెంటనే సై అంటే సై అన్నాడు. మౌనవ్రతం కలిసి వచ్చింది, గురువారం అయ్యింది, లైట్లు ఆపాడు, లోపలికి తోసాడు, అమ్మాయికి మత్తు మంది ఇచ్చాడు. పోనీ ఒకటికి రెండు సార్లు అంటే కనుక ఎక్కడో చోట నీకు పశ్చాత్తాపం ఉండాలి. అరే ఇదేంటి పదే పదే నేను ఈ తప్పు చేస్తున్నాను, నేను కరెక్ట్ కాదు, మీరిద్దరు విడిపోండి, మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం అనేటటువంటి మాట ఒకసారి 2 సార్లు 3 సార్లు వచ్చిందంటే కాదు, 52 గురువారాలు అయిన సంవత్సరం అయింది వాళ్ళు పెళ్ళి. 52 గురువారాల పాటు ఆ అమ్మాయిని అనుభవించావు. ఇప్పుడు ఆ అమ్మాయిని గర్భవతి చేసావు మూడో నెల. ఇప్పుడు వీడేంటంటే కనుక ఇంకో జగన్ నాటకం ఆడాడు. ఇప్పుడు ఏంటా నాటకం అంటే కనుక ఇంకెక్కడితో ఇంకా ఎక్కువ కాలం మనం ఇది నడిపించలేము, కడుపులో ఉన్న బిడ్డకు కూడా నేను తండ్రిని కాదు అనేటటువంటి ఫీలింగ్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఏం చేశాడంటే నీ చేత మెసేజ్ పంపించి ఒక కొత్త నాటకం ఆడి, ఇదిగో నీ దగ్గరకు వాడు పాత మెసేజ్లే వస్తున్నాయి అంటే నీకు వాడికి ఇంకా ఇంతకు ముందు నుంచే కనెక్షన్ ఉంది కాబట్టి నేను నీకు సరిపోను కాబట్టి మీ ఇద్దరు కలిసి ప్రయాణం చేయండి అని చెప్పి ఇప్పుడు ఇంకొక జగన్ నాటకం ఆడుతున్నాడు. ఎందుకు ఇన్ని నాటకాలు అనేది నాకు అర్థం కావట్లేదు. అంటే ఫైనల్గా నవీన్ యొక్క ఉద్దేశం ఏంటంటే, నవీన్ నీ దగ్గరకు వస్తున్నాను, నీ యొక్క ఉద్దేశం ఏంటంటే ఒక ప్రేమలో పడినటువంటి ఒక వ్యక్తి చాలా బాధతో ఉంటాడు, ఆ అనుభవం అనేటటువంటిది ఒక భయంకరమైనటువంటి డిప్రెషను, అందులోంచి బయటపడటం అనేది చాలా కష్టం. కాబట్టి నేను నా భార్యని ఎవరు మన నానికి దారదత్తం చేసేవనేటటువంటి ఆలోచనతో ఉన్నావు, కానీ నువ్వు స్టేజ్ వైజ్ స్టెప్ వైజ్ నీ భార్యని ఒక పరాయి మగవాడితో అనుభవించేటటువంటి విధంగా 1కి 10 సార్లు ఒక నేరం చేశావు. ఇది నెంబర్ 1.
ఇప్పుడు ఏమైంది అంటే కనుక ఫైనల్గా నీ ఆలోచన ఏంటంటే ఇలా చేతులు దులిపేసుకునేటటువంటి విధంగా భార్యను అక్కడ తోసేద్దాం అనుకుంటున్నావు. కానీ ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అంటే పెళ్లి అనేటటువంటి పవిత్ర అంశానికి బీట్లు వారింది ఇక్కడ, చాలా ముఖ్యమైనటువంటిది. రెండోది ఏంటంటే కనుక క్యారెక్టర్ అసాసినేట్ చేసి అక్కడ పంపిస్తున్నావు. అంటే ఏంటి, ఏం చేస్తున్నావు అంటే ఏంటి నీకు ఇంత చండాలమైన మెసేజ్లు వచ్చినాయి, వాడెవడో మనసులో నువ్వు ఉన్నావు అనమాట, కాబట్టి మీరిద్దరు కలిసిపోండి అనేటటువంటి మాట ఎలా ఉంది అంటే కనుక ఆ అమ్మాయికే క్యారెక్టర్ లేదు, మీ ఇద్దరి యొక్క ఈ రిలేషన్షిప్ అనేటటువంటిది పెళ్లి తర్వాత కంటిన్యూ అవుతుంది కాబట్టి మీరిద్దరు కలిసిపోండి అంటున్నావు. అంటే ఏంటంటే ఒకడికి ప్రేమ త్యాగం చేసావు, ఇంకో వైపు నుంచి ఏంటంటే నువ్వు పవిత్రంగా పెళ్లి చేసుకున్నటువంటి ఒక భార్య యొక్క క్యారెక్టర్ కరెక్ట్ కాదన్నట్టుగా ఆవిడ వైపు వేలెత్తి చూపెట్టి మెడ పట్టుకుని బయటకు గెంటేయడానికి ట్రై చేస్తున్నావు. సో నువ్వు మంచోడు అనుకోవాలా, దుర్మార్గుడు అనుకోవాలా, పిచ్చోడు అనుకోవాలా? ప్రతిదానికి ఏమంటున్నావు అంటే కనుక నేను డిప్రెషన్లో ఉన్నాను కాబట్టి ఆ ప్రేమ యొక్క బాధ నాకు తెలుసు కాబట్టి వాడికి నా భార్యని ఇచ్చాను అంటున్నావు. కానీ నీ భార్య సంగతి ఏంటి? ఆ అమ్మాయిని ఎందుకు నీ జీవితంలో తీసుకొచ్చిన? ఆ అమ్మాయి పరువేం కావాలి? ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఏమవ్వాలి? నీ తల్లిదండ్రులు
నా ఉద్దేశం ఏమంటే వాళ్ళిద్దరు కలిసి కలిసి ఉండాలని.
అదోకేలే బాబు, ఆ సెంటిమెంట్ మాకు అర్థమైంది, ఆ పనికిరాని సెంటిమెంట్. ఆ అమ్మాయి తల్లిదండ్రులకి ఏమని చెప్తావు? నీ పేరెంట్స్కి ఏమని చెప్తావు? వీటన్ని యొక్క లెక్క ఏంటి? ఆ అమ్మాయి ఫైనల్గా అభిప్రాయం ఏంటి? వాడి క్యారెక్టర్ కరెక్ట్ కాదు. ఇప్పుడు వాడితో పడుకోపెట్టినప్పుడు ఒరే యదవా, నిన్ను ఎందుకురా నా భార్య వదిలేసింది, నీ క్యారెక్టర్లో ఏమైనా తప్పు ఉందేమో, నువ్వు కరెక్ట్ అయినటువంటి మనిషి కాదేమో అని చెప్పి వాడి హిస్టరీ వాడి చరిత్రను అసెస్ చేసావు నువ్వు నీ భార్యను వాడి గదిలోకి తోసే ముందు? వాడు ఒక యదవ 10 మంది ఆడవాళ్ళతో తిరిగాడు అనేటటువంటి అనుమానంతో నీ భార్య వాడి గుడ్ బై చెప్పేసి నిన్ను పెళ్లి చేసుకుంది పవిత్రంగా వచ్చి. మరి సో నీ భార్యని ఏం చేసావంటే కనుక ఇంకో 10 మంది ఆడవాళ్ళు పడుకునేటటువంటి వాడితో వెళ్ళి మళ్ళీ పడుకోబెట్టావు. ఇది నువ్వు చేసినటువంటిది. వాళ్ళది స్వచ్ఛమైనటువంటి ప్రేమ అయితే కనుక నీ పెళ్లి జరగకుండా వాళ్ళ పెళ్ళే జరిగి ఉండేది. ఆ లెక్క నీకు అర్థం కావట్లే.
కానీ నా భార్య నాకు చెప్పలే కదా పాస్ట్లో ఇలా లవ్ ఉంది అని.
అవును, నాన్న తను వచ్చి చెప్పాడు, తను వచ్చి చెప్పిన తర్వాత కాదు కాదు విను విను, అతను వచ్చి చెప్తే మంచిదే, తన గురించి బ్యాడ్ కాదు.
తను వచ్చి చెప్పాడు కదా. ఇప్పుడు ఎవరైనా తన గురించి బ్యాడ్గా చెప్పుకోరు కదా.
నీ లాజిక్ నా దగ్గరకు వాడకగానే ఒక 2 నిమిషాలు నోరు మూసుకుని నేను చెప్పింది విను. వాడి క్యారెక్టర్ ఏంటన్నది అడిగావు ఎప్పుడన్నా? ఎందుకురా నిన్ను నా భార్య ఎందుకురా వదిలేసింది, 2 సంవత్సరాలు ప్రయాణం చేసిన తర్వాత నిన్ను నా భార్య ఎందుకు వదిలేసిందిరా అని ఒక్క మాట అడుగుంటే లెక్క తేలుండేది.
అడగలేదు. నాలా ఇంకేదైనా కారణం ఉందని వదిలేసిందేమో అని.
నీలాంటి కారణం ఉందని అనుకున్నా. ప్రపంచంలో అందరికీ నీలాంటి కారణాలు ఉండవు. అక్కడ ఒక చండాలపు కారణం ఉంది. ఆడు ఎథికలీ కరెక్ట్ పర్సన్ కాదు కాబట్టి వాడిని వదిలేసి నిన్ను చేసుకుంది నీ భార్య. ఏంటి లెక్కలు చెప్పేది నువ్వు?
చెప్పాను చూడు, అదేనా నా తప్పు?
అలా అని కాదు.
అమ్మ దీపిక, ఇక్కడ ఒకటే నువ్వు ఆలోచించుకోవాల్సింది, వీళ్ళిద్దరు ఏదో ఒకరికొకరు అమర ప్రేమికులుగా ఒకరికొకరు దానం చేసుకుంటున్నారు కానీ ఎవరు రైట్ కాదని నాకు అనిపిస్తుంది. నిజంగా నేను చెప్పేది ఏంటంటే, ఒకడేంటంటే భార్యను అమ్ముకునేవాడు, ఇంకోటి ఏంటంటే కనుక వాడు ప్రేమించినటువంటి ఆడది వేరే వాడు భార్య అయినా కూడా వాడు అనుభవిస్తే చాలు, వాడు పెళ్లి చేసుకోడు, ఇలా అనుభవిస్తూనే ఉంటాడు. ఇందాక మేడం అడిగారు కదా ఎంతకాలం అనేటటువంటిది. పెళ్లి చేసుకోవాలంటే ఇద్దరు చేసుకోవాలయ్యా, ఒకరు చేసుకుంటే అవ్వదు. ఆ అమ్మాయి ఎస్ అంటే నువ్వు పెళ్లి చేసుకోగలవు, ఆ అమ్మాయి ఆల్రెడీ వేరే వాడికి భార్య. ఒకటే లెక్క దీపిక, ఒకటే లెక్క అమ్మా. వాడు వీడా నన్ను అడిగితే కనుక వాళ్ళిద్దరూ వద్దు నీకు, ఎందుకంటే ఇద్దరు అన్ఎథికల్ పీపులే, ఇద్దరు కరెక్ట్ పీపుల్ కాదు. ఎందుకంటే ఈ డిప్రెషన్ గాడితో ఉంటే కనుక రేపొద్దున వేరే వాడిని తీసుకొస్తాడు, ఇంకో రోజు మౌనవ్రతం చేస్తాడు, ఆ రోజు వేరే వాడిని వచ్చి బుధవారం గురువారం శుక్రవారం అన్ని రోజులు ఎవరో ఒకడు ఉంటాడు, నీ పక్కన లైట్లు ఆపుతాడు, నిద్ర మొత్తిస్తాడు.
వచ్చినా కూడా అట్లనే ఇచ్చేస్తాడు.
అలాంటి జీవితం కావాలా నీకు?
నాకు వద్దండి.
Okay sir.